Hello everyone, welcome back to my channel Deepika vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉగాది మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా? అదేంటి ఉగాది అయిన నాలుగు రోజులకి ఉగాది బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అడుగుతున్నాను అనుకుంటున్నారా?
నా
నాకైతే ఇప్పుడే వీడియో అయితే పెట్టడం అయితే కుదిరింది, అందుకే ఇప్పుడు అడుగుతున్నా. ఇది ఉగాది రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మేమైతే పొద్దు పొద్దున్న త్రీ ఓ క్లాక్ కి అలా లేచి తలకు స్నానం చేసుకొని ఇంకా పూజ అయితే ఏర్పాటు చేసాము. ఫస్ట్ అయితే మా అత్తయ్య అయితే దేవుని మూల అయితే దీపం పెట్టుకొని ఇంకా ఏరు పూయడం కోసం అయితే అన్ని రెడీ చేసుకుంది. ఆ ఏరు పూయడం కోసం ఫస్ట్ అయితే ఒక కలసంతోని వాటర్ తీసుకొని ఇంకా దీపం కూడా రెడీ చేసుకొని ఒక కంచు గిన్నెలోనైతే ధాన్యం అయితే వేసుకుంది అనమాట. అందులోనే పసుపు కొమ్మకైతే కాసు కట్టేసి పెట్టింది. ఇంకా తొమ్మిది మూడుకులున్న ఒక ఎదురు కర్రను కూడా తీసుకొని దానికి కూడా పసుపు కొమ్మను అయితే కట్టేసి అందులో పెట్టాను. దాంతోనైతే త్రీ టైమ్స్ అయితే అలా దాంట్లో ధాన్యంలో అయితే దున్నాను అనమాట.
ఇంకా
ఇంకా విఘ్నేశ్వరుని కూడా రెడీ చేసి అయితే అక్కడే పెట్టుకుంది. ఇంకా నేను మా ఆయన అయితే ఏరైతే దున్నేసాము.
అంత
పొద్దు పొద్దున్నే మా పాప అయితే లెగలేదు, అందుకని చెప్పి తనైతే తర్వాత దున్నింది. ఇంకా మా ఇద్దరం లేచామని మేమైతే తొందరగా ఈ పని అనేది చేస్తాము. ఈ పూజ అయ్యేసరికి మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయిపోయింది. నెక్స్ట్ పొలంకి వెళ్ళాలని చెప్పి అయితే మేమైతే బయలుదేరి అయితే వెళ్ళాము. నేను, మా అత్తయ్య, మా మామయ్య, మా ఆయన అయితే వెళ్ళాము పొలంకి. అక్కడైతే మా అత్తయ్య అయితే మూడు మడపళ్ళు పెట్టేసి దీపం అయితే పెట్టిందనమాట. ఇలా పొలంలో చేస్తారనమాట ఉగాది రోజు మంచిదని చెప్పి. ఆ మడపళ్ళు ఏంటంటే మామిడాకు మీద చల్లదన్నం పెట్టేసి చింతపండు గుజ్జు ఏదో చేసిందనమాట. చింతపండు, బెల్లం, కారం వేసి మా ఆయన మామయ్య అయితే ఆ చల్లదన్నం తినేశారు. ఇంకా రిటర్న్ వీడియో తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. సమ్మర్ వచ్చేసిన మంచు అయితే ఇంకా తగ్గలేదు. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత మంచు ఉందో. ఇలా మడపళ్ళు పెట్టేశాక ఒకసారి పొలం దున్నుతారనమాట ఉగాది రోజు మంచిదని చెప్పి అలా కొంచెం దున్నేసి వచ్చేసారనమాట. ఇక్కడ మా పాపనైతే తీసుకొని వెళ్ళలేదు, మా ఇంటి పక్కనే మా పొలం అనమాట. అందుకే పడుకుందని చెప్పేసి ఇంకా వెళ్ళి తొందర తొందరగా వెళ్ళి అయితే వచ్చేసాము. మా పాప కూడా లేచాక మా పాపతో కూడా ధాన్యంలో ఏరైతే దున్నించేసాము స్నానం చేసేసి. ఇక్కడ మా ఆయన అయితే కంచు గిన్నెలో అయితే చల్లదన్నం అయితే తింటున్నారనమాట. ఏదో అలా కొంచెం తినాలని చెప్పి తింటున్నారు. ఇంకా మార్నింగ్ ఎర్లీగా లేచాం కాబట్టి కన్ఫామ్ గా టీ అయితే ఉండాలన్నమాట తొందరగా. మాకైతే డైలీ టూ టైమ్స్ టీ తాగకపోతే అయితే తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకా ఫస్ట్ టీయే పెట్టుకున్నాము. ఇంకా టీ తాగేసాక మా ఆయన అయితే మామిడాకులతో ఇస్తరాకులు అనేవి ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట దేవుడి మూలన మడపళ్ళు పెట్టడానికి. ఆ ఆకులు అయితే బాగా కడిగేసి ఇంకా కంపుల్లలు తీసుకొని ఒకటి మీద ఒకటి పెట్టి అలా కుడుతున్నాడు అనమాట. ఈ ఇస్తరాకులు ఎప్పుడో చిన్నప్పుడు ఇలా కుట్టాడంట, చాలా డేస్ అయిపోయింది కదా, మర్చిపోయి ఉంటాడు. చాలా కష్టపడ్డాడు పాపం, మీదట్టాలా అవి పక్కనెట్టాలా అనేసి. ఫస్ట్ ఒకటి కుట్టేశాక నాకైతే చూపిస్తున్నాడు బాగుందా ఎలా వచ్చిందని చెప్పి. ఇంకా ఐదు అలా కుట్టేసరికి మా అత్తయ్య అయితే తోపు చేసిందనమాట దేవుడి మూల మడపళ్ళ కోసము. మా అత్తయ్య అయితే ఈ తోపు చాలా బాగా చేస్తారు, నాకైతే నచ్చదు. ఇంట్లో ఒక్కసారి టేస్ట్ చూసాను కాబట్టి చెప్తున్నాను.
ఇంకా
ఇంకా ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది, ఆకలేస్తుందని చెప్పి నేనైతే బన్సీర ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను, తొందరగా అయిపోద్దని చెప్పి. టిఫిన్ కూడా చేసాక ఇంకా ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మామిడి ముక్కలు, అలానే ఎర్రదుంప ముక్కలు, అలానే వేప పువ్వు, అలానే చింతపండు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, ఇంకా బెల్లం వేసి అయితే ప్రిపేర్ చేసాము. ఇంత నా ఐటమ్స్ ఇంకేదో మర్చిపోయాను అనిపించింది. ఇందులో ఇంకేం మర్చిపోయానో కామెంట్ చేయండి. ఇంకా మా అత్తయ్య అయితే లెవెన్ అలా అయ్యేసరికి అయితే దేవుడి మూల అయితే మడపళ్ళు పెట్టేస్తుంది. ఫస్ట్ దీపం పెట్టుకొని మా ఆయన కుట్టిన ఐదు ఇస్త్రాకులను అయితే అక్కడ పెట్టి ఒక్కొక్క ఐటమ్ అయితే వడ్డిస్తుంది. ఈ మడపళ్ళ కోసం మా అత్తయ్య ఏమేమి కుక్ చేశారంటే రైస్, అలానే తోప, ఇంకా బెల్లం పప్పు, కందిపప్పు బూర్లు, ఉగాది పచ్చడి, అలానే రసం, అలానే కలగూర. ఉగాది రోజు కలగూర అయితే చేసింది. దాని షార్ట్ అనేది నేను ఎప్పుడో అప్లోడ్ చేశాను యూట్యూబ్లో, ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఇంకా వన్ బై వన్ ఐటమ్స్ అయితే ఆ ఆకుల మీద అయితే వేసుకుంటుంది అనమాట. అలా మొత్తం వేసేసాక దండం పెట్టుకున్నాము. ఉగాది రోజు ఇలా మడపళ్ళు ఎంతమంది పెట్టుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ లో దాని మీద గీ కూడా వేసుకుందనమాట. ఇంకా అన్ని వేసేసాక దండం పెట్టుకొని మేమైతే తినడానికి అయితే కూర్చున్నాము. అంటే వెంటనే తినేలేదులేండి, కొద్దిసేపు ఆగాక అలా లెవెన్ థర్టీకి ఇలా అయితే తిన్నాము.
అంటే
మా నలుగురం నాలుగు అయితే తీసుకొని ఇంకోటి ఆవుకైతే వదిలేసాము. ఇంకా మా ఆయన నేను అయితే ఫస్ట్ తినేసామన్నమాట.
అదే
ఏంటో కానీ ఈ ఐటమ్స్ మనం ఒట్టప్పుడు చేస్తే అంత టేస్ట్ ఉండదు, కానీ దేవుడికి అని చెప్పి చేసినవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అంటే ఎప్పుడు దేవుడికని చేసినవి తిన్నా నాకైతే అలా అనిపిస్తుంది, మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఇంకా ఉగాది అని చెప్పి మా మామయ్య అయితే మటన్ అయితే తీసుకొచ్చారనమాట, వన్ కేజీ. ఇంకా మేమైతే బిర్యానీ ప్లెయిన్ వెజిటేబుల్ బిర్యానీ చేసుకొని మటన్ కర్రీ అయితే కుక్ చేసుకున్నాము. ఇక్కడ మేము తింటున్నామని చెప్పి మా పాప కూడా వడ్డించడానికి అయితే వచ్చేసింది. చూడండి ఎలా వడ్డిస్తుందో. చిన్నపిల్లలు అలా చిట్టి చిట్టి చేతులతో వడ్డిస్తుంటే క్యూట్ గా ఉంటది కదా, కానీ తర్వాత ఎత్తుకుంటే తెలుస్తుంది. ఇంకా తనకు తానే వడ్డించుకొని అయితే ఇక్కడ ఎలా తింటుందో చూడండి. తిన్నది కండా కింద జల్లిందే ఎక్కువ. మీ పిల్లలు కూడా ఇంతేనా, ఇలానేనా తిన్నది తక్కువ జల్లింది ఎక్కువ చేస్తారు? ఇంకా అలా మధ్యాహ్నం లంచ్ అయితే చేసేసాము. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ అయితే బయటకి అయితే వెళ్ళాము. ఎక్కడికి అంటే ఇంకా ఈవినింగ్ అయితే పరభూమి మడ్డానికి అయితే వేరే ఊరైతే వెళ్ళాము. ఇంకా పంతులు అయితే ముహూర్తం చెప్పారనమాట మాకు, పావు తక్కువ నాలుగు నుంచి ఐదున్నర మధ్యలో మంచిది అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు అయితే బయలుదేరి అయితే వెళ్ళాము.
వెళ్ళాము.
పరభూమి తొక్కడం అంటే ఈ ఊర్లో వాళ్ళందరూ ఇంకో ఊరు వెళ్ళడం అనమాట. అందరూ అలా ఊర్లో అందరూ కాలినడకనే అయితే వెళ్ళారు. మేమైతే దూరం అని చెప్పి స్కూటీ మీద అయితే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము, మా పక్క ఊర్లో ఉన్న దాంట్లో. ఇలా ఉగాది రోజు పరభూమి మట్టడానికి ఎందుకు వెళ్తారో నాకు అంతగా తెలియదు. మేమైతే మా ఇంటి దగ్గరలో ఉన్న వేరే ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళి దర్శనం అయితే ఫస్ట్ చేసేసుకున్నాము. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.